హాయ్, అందరూ బాగున్నారా? ఉగాదికి పొలేలు చేస్తున్నాను చూడండి. శనగపప్పు ఉడకబెట్టుకుంటున్నా. ఇంకా మనం అన్ని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. శనగపప్పు ఉడకబెట్టి బెల్లం కూడా తరుగు పెట్టుకున్నా. ఇది సోంపు, అదే వాటర్లో చింతపండు నానబెట్టుకున్నా చారుకి. ఇంకా కొద్దిగా బెల్లంలో వాటర్ వేసేసి కరగబెట్టుకుంటున్నాను అనమాట. ఇది మైదా పిండి, మైదా పిండిలో నెయ్యి సాల్ట్ వేసేసిన. ఇంకా అది పక్కన ఇది కరిగేలోపు ఇది చూస్తున్నాను అనమాట, బెల్లం కరిగిందా లేదా అనేసేసి. ఇంకా అది ఇంకా కొద్దిగా ఉంది, దాన్ని వడబట్టేసేసి ఇంకా అందులో మనం పప్పు వేసేసుకుందాం అనేసేసి పప్పు వేసేసేస్తే కొంచెం మంచిగా దగ్గరికి అయిపోతుంది కదా. వేసిన తర్వాత వేసినాం కదా, వేసిన తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం అది కలిపేసేసుకుందాము. బెల్లము ఇది పప్పు అనేది మిక్స్ అయిపోవాలి కదా. కొద్దిసేపు అట్లనే కొంచెం వేడి దాని మీద ఉంచి కొద్దిగా నెయ్యి వేసేసుకున్నాను అనమాట. అందులోనే సోంపు వేసేసిన, సోంపు మొత్తం మిక్సీ పట్టేసేసి పెట్టుకున్నాను అనమాట. మిక్సీ పట్టేసేసి పెట్టి ఇంకా పొడి అందులో వేసేసిన. ఇంకా మనము ఎప్పుడు నేను పిండి అంతా తడపలేను కదా, ఇందాక పిండి తడిపేసేస్తున్నాను అనమాట. ఇంకా మంచిగా వాటర్ వేసి మైదా పిండి కదా కొద్దిసేపు ఇంకా అట్లనే మంచిగా కలిపి దానికి మూ మూత పెట్టేసేసి పెట్టేసేసిన. ఇది గ్రైండర్లో వేసేసుకుందాం. మిక్సీ అయితే అంత స్మూత్గా రాదు. ఎంత బాగా వచ్చింది చూడండి పూర్ణం. ఇప్పుడు మనము నెయ్యితో చేపి చేస్తున్నాను అనమాట. నేను నా దగ్గర అవి కవర్స్ లేవు, ఇంకా వెళ్ళి తీసుకొచ్చేటోళ్ళు ఎవరు లేవు. అందుకని ఇంకా నేను ఇప్పుడు నాకు వీడియో కోసం అనేసేసి ఇలా ఇస్తరాకు అది ఉంటుంది కదా, అది కట్ చేసి దాంట్లో చూపిస్తున్నాను. సేమ్ చూడండి, సేమ్ సైజు పిండి ఎంత తీసుకున్నామో పూర్ణం అంతే తీసుకోవాలి, సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి రెండు. ఇప్పుడు అది పిండి అనేది ఇట్లా ఇట్లా చేసేసుకొని దాంట్లో పూర్ణం పెట్టుకోవాలన్నమాట. పూర్ణం పెట్టేసేసి ఇట్లా మనం ఇట్లా రౌండ్ రౌండ్ రౌండ్గా తీసేసుకొని దాన్ని ఇట్లా ప్యాక్ చేసేసుకోవాలి. ఈజీ మైదా కాబట్టి తొందరగా వచ్చేస్తుంది, ఈజీగానే వస్తుంది. చూడండి నెయ్యితో చూపిస్తున్నా. మనం నెయ్యితోనే నేను నాకు ఇది నెయ్యితోనంటే మనం నార్మల్గా చేసేసుకుంటాము, అది అందరికీ తెలుసు కదా. ఇట్లా బాగా వస్తాయి, మంచిగా ఉంటాయి ఇవి. ఇట్లా మనము ఈ నెయ్యితో చేసేటివేమో తొందరగా ఈజీగా కొంచెం పైన క్లా కవర్ వేసి కూడా చేయొచ్చు. కానీ ఎందుకులే ఇది ఈజీ కదా అనేసి నేను ఇట్లా చేసి చూపిస్తున్నా. మీరు ఉగాది రోజు ఇంకో వేరే టైప్ చూపిస్తాను చూడండి. ఇంకా ఇవి నెయ్యితోనే ఎంత బాగా వచ్చినాయి చూడండి, మంచిగా వచ్చినాయి, చాలా బాగా అనిపించింది ఇవి. వీటితో పాటు మనము ఇవి ఉంటాయి కదా మనకు పొడిపిండితో కూడా చేస్తాను అనమాట. అదేమో మా ఇంటి దగ్గర కర్ణాటక ఆంటీ ఉండే ఒక ఆమె, ఆమె చూపించింది నాకు. ఆమె నా పెళ్ళి కాకముందు ఆంటీ చేసిస్తుండే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అసలు ఆమె మొత్తం పొడిపిండితోనే చేస్తుండే, చాలా బాగా సన్నగా చేస్తుండే అనమాట. ఇవి మనం నెయ్యితో చేసుకుంటున్నాం కదా మైదాతోనే మొత్తము. ఇప్పుడు చూడండి ఆమె కూడా అంతే మైదా పిండితో చేసేదనమాట.
ఇంకా చూడండి ఎంత స్పీడ్ ఎంత సన్నగా అయినా చేసుకోవచ్చు మనం ఇట్లా పొడిపిండితో చేసుకుంటే. ఇది ఒక ప్రాసెస్ అనమాట. ఇంకా చూడండి ఎంత బాగా ఎంత చన్న ఎంత సన్నగా చేసుకుంటే అంత సన్నగా వచ్చేస్తాయి అనమాట ఇవి. ఇంకెంత సన్నగా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు తన తర్వాత నెయ్యి మళ్ళీ నెయ్యి పెట్టేసేసుకొని మళ్ళీ మనము ఇది చేసేసుకోవాలి పోలే. చూడండి సన్నగా ఎంత బాగా వచ్చింది చూడండి. పొడిపిండి భయపడతారు కదా చాలామంది. ఇది కూడా నేను నాకు పెళ్ళి కాకముందు ఆంటీ నేర్పించింది, ఏం కాదురా చెయ్యి అనేవి ఎట్లా ఉబ్బుతున్నాయి చూడండి, మంచిగా ఉబ్బుతాయి కూడా మంచిగా. ఇవన్నీ ఇవి నెయ్యితో చేసినాయి అనమాట. ఇది ఫస్ట్ చేసిన తర్వాత
ఇవి ఇందాక చేసిన కదా పొడిపిండివి అనమాట. చూడండి వాటికి వీటికి.